Hi friends, good morning. Welcome to Kanna Talks. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలని చూద్దాం. ముందుగా ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలోని ప్రధానమైన అంశాలని చర్చించుకుందాం. ముందుగా ఈనాడు, జల వివాదాలపై కమిటీ, కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు. సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఏపీ సీఎం చంద్రబాబు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు భాగస్వామ్యం, సాంకేతిక నిపుణులతో పాటు ఐఏఎస్లకు స్థానం, శ్రీశైలం ప్రాజెక్టుకు ఏపీ నిధులతో మరమ్మతులపైన ఏకాభిప్రాయం, ఢిల్లీలో ఏపీ తెలంగాణ సీఎంల భేటీలు నిర్ణయాలు. మరో వార్త మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ వృద్ధికి ధన ధాన్య కృషి యోజన వివరాలు వెల్లడిస్తున్న అశ్విని వైష్ణవ్. వెనుకబడిన 100 జిల్లాల్లో 6 ఏళ్లు అమలు, 36 పథకాలను ఒక్కటి చేస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. దీనికి 24,000 కోట్ల బడ్జెట్ కేటాయింపు. వ్యోమగామి శుభాంశును అభినందించిన మంత్రివర్గం. ఈ వార్తను ముఖ్యంగా హైలైట్ చేయడం చూసాం. సీఎం చంద్రబాబును పుష్పగుచ్చం అందిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఓకే, నీటి వాటాలపై వాద సంవాదాలు, జల వివాదాలపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంల భేటీలు. మాకు కావాల్సిన నీళ్లు కేటాయించండి, తెలంగాణ సీఎం రేవంత్. భిన్నాభిప్రాయ అంశాలపై కమిటీ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ప్రతిపాదన. ఈ వార్తను కూడా మనం ఈనాడులో హైలైట్ చేయొచ్చు. ప్రసన్న కుమార్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వలేం, ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో తేల్చి చెప్పిన హైకోర్టు. ఇది ఒక మరో వార్త. ఇంకో మరి చూసుకుంటే 3 ఏళ్లలో చంద్రబాబు ఎగిరిపోతారు, ఆయన పెట్టే కేసులకు భయపడం, మా ప్రభుత్వం వచ్చాక వడ్డీతో తిరిగిస్తాం, డిఐజీలు మాఫియా డాన్లలా తయారయ్యారని జగన్ వ్యాఖ్యానించారు. మరో వార్త, మద్యం ముడుపుల్లో 90% బిగ్ బాస్కే, 2,970 కోట్ల పైగా ఉండొచ్చని అంచనా. వసూళ్ల వ్యవస్థ నిర్వహణ 10%, అందులో వైకాపా ముఖ్య నేతల వాటాలు. జగన్కి తలలో నాలుక విహరించిన ఇద్దరు ఎంపీలకు నెలకు చెరో 5 కోట్లు. ఎవరి వాటా ఎంతో చిట్టా సిద్ధం చేసిన సిట్. ఈ వార్తను ప్రధానాంశంగా మనం ఈనాడులో చూడొచ్చు. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, ఏపీపీఎస్సికి చేరిన ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు, అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి వారంలో ప్రకటన జారీ.
ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు ఇటీవలే విడుదలైన సంగతి మనకు తెలిసిందే. ఓకే, మరో వార్త. ఉపాధి పనుల సామాజిక తనిఖీల్లో ఏపీ విధానం ఆదర్శనీయం. దక్షిణాది సదస్సులో అభిప్రాయపడిన వివిధ రాష్ట్రాల ప్రతినిధులు. $2.4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థే లక్ష్యం, సీఎం చంద్రబాబు ప్రకటన. టాస్క్ ఫోర్స్ నివేదిక అందించిన Tata Sons executive chairman Chandrasekaran. ఇవి ఓకే. మరి ఇంకో వార్త ఇక్కడ చూడొచ్చు. రీసర్వే వ్యవధిని పొడిగించాలి, అప్పుడే సమగ్ర నిర్వహణ సాధ్యం. దూర ప్రాంతాల్లో ఉన్న రైతులను రప్పించడంలో ఇబ్బందులు, కొన్ని చోట్ల భూముల విస్తీర్ణాల్లో తేడాలు, పలు గ్రామాల్లో ఈనాడు పరిశీలన. ఈ వార్తల్ని ఇవండి ఈనాడులో ముఖ్యంగా ప్రచురించిన ప్రధాన అంశాలు. సాక్షి: తప్పుడు కేసులకు భయపడ్డాం, మేము ఎప్పుడు ప్రజాపక్షం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వైఎస్ఆర్సీపీ తలుపు తడుతున్నారు, చంద్రబాబు ఎలాగూ చేయడని మాకు చెబుతున్నారు. ఇది తట్టుకోలేక వైఎస్ఆర్సీపీపై చంద్రబాబు కుట్రలు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మొండిపాటు. ఇది ప్రధాన వార్తగా సాక్షిలో ప్రచురించడం జరిగింది. 13 నెలల్లోనే 1.75 లక్షల కోట్ల అప్ప. ఈ వార్తను చూడొచ్చు. మరియు ఢిల్లీ వేదికగా బనకచర్లపై హైడ్రామా. బనకచర్ల సాంకేతిక కమిటీ వేస్తానని కేంద్ర మంత్రి చెప్పారన్న రామానాయుడు. అసలు సమావేశంలో ప్రాజెక్టు ప్రస్తావనే రాలేదని స్పష్టం చేసిన తెలంగాణ సీఎం రేవంత్. జల వివాదాలపై సాంకేతిక కమిటీ. అమరావతి నిర్మాణానికి గ్రాంట్ ఇవ్వండి, కేంద్ర ఆర్థిక మంత్రిని కోరిన సీఎం చంద్రబాబు. ఇక్కడ యూరియా ఎక్కడ? నెల్లూరు జిల్లా అనంతసాగరంలో యూరియా కోసం రోడ్డుపై బైఠాయించిన రైతులు. నెక్స్ట్ పొగాకు కొనరా? పల్నాడు జిల్లా గామాలపాడు వద్ద రోడ్డుపై ధర్నా చేస్తున్న పొగాకు రైతులు. ఈ వార్తల్ని ఇవండి సాక్షిలోని ముఖ్యాంశాలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతికి సంబంధించి తెలుగు రాష్ట్రాలే నాకు ముఖ్యం. బుధవారం ఢిల్లీలో జరిగిన భేటీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఒక్కరే బాగుండాలనుకునే వ్యక్తిని కాదు చంద్రబాబు. గోదావరిలో మా వాటా కిందే బనకచర్ల ప్రాజెక్టు. సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకుందాం. నిపుణుల కమిటీ ముందు అన్నిటిపైన చర్చిద్దాం. అయితే తెగపోతే అపెక్స్ కౌన్సిల్లో చర్చించుకుందాం. వృధా పోయే వరద నీరే బనకచర్లకు వాడుకుంటాం. అది కూడా ఎగువ రాష్ట్రాలు వాడుకున్నాకే. తెలంగాణ పథకాలకు ఎప్పుడూ అడ్డు చెప్పును. వాటి కోసం కర్ణాటక, మహారాష్ట్రలతో పోరాడా. బాబ్లీపూర్లో రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఢిల్లీ భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు. బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ కేంద్ర ఆధ్వర్యంలో 21లోగా ఏర్పాటు కమిటీ. ఓకే, నిమ్మల రామానాయుడు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి. ఓకే, హంద్రీనీవాకు కూటమి హారతి. హంద్రీనీవాకు కృష్ణ జలాలు తరలించే మల్యాల ఎత్తిపోతల పథకం ట్రయల్ రన్. ఓకే, ప్రాజెక్టు మీది భరోసా మాది. పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు హామీ. ఏపీలో పెట్టుబడులు పెట్టండి, మీ ప్రాజెక్టులను సర్కారుగా భాగిస్తాం. 2047 నాటికి దేశంలోనే ఉత్తమ రాష్ట్రంగా ఏపీ. ఈ వార్తను ప్రధానాంశంగా చూడొచ్చు. ప్రసన్నకుమార్ రెడ్డికి నోబెల్. ఇది అన్ని పేపర్లలో మనం గమనించవచ్చు. ఈనాడు, సాక్షిలో కూడా ప్రధానాంశంగా పేర్కొన్నారు. రఫా రఫా తప్పేందప్ప. ఓకే, ఈ డైలాగ్ గురించి మిగులు. ఓకే, సినిమా డైలాగులు పోస్టర్గా వేస్తే తప్ప మరోసారి సమర్థించిన వైఎస్ జగన్. డిఐజీలు డాన్లుగా మారారు. డిఎస్పీలు సీఐలతో డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు పెద్దబాబు చిన్నబాబుకు వాటాలు. పోలీసు వ్యవస్థపై జగన్ తీవ్ర ఆరోపణలు. ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రధాన అంశాలు. ఇక్కడ పిఎం ధన్ ధాన్య కృషి యోజనకు ఆమోదం. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లో అమలు. ఏడాదికి 24,000 కోట్ల కేటాయింపు. ఉత్పాదన రుణ సౌలభ్యం పెంపు లక్ష్యం. 1.7 కోట్ల రైతులకు ప్రయోజనం. రేపు రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్. వాతావరణానికి సంబంధించి మండిన కోస్తా నెల్లూరులో 40 డిగ్రీలు, దేశంలోనే అత్యధికం. పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు దాకా వడగాడ్పులు. రేపు నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, దాని ప్రభావంతో 22వ తేదీ వరకు వర్షాలు. రాష్ట్రంలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఇవి ఆంధ్రజ్యోతిలో ముఖ్యంగా ప్రచురించిన ప్రధాన అంశాలు. ఇవండి ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతికి సంబంధించిన ప్రధానాంశాలు.
Okay friends, please share and subscribe. Thank you, thank you all.